భారతదేశం pakistan మధ్య దౌత్య సంబంధాలు మరోసారి ఉద్రిక్త పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. ఢిల్లీ పై pakistan హై కమిషన్ కి సంబంధించిన కార్యాలయం నుంచి వారం క్రితమే ఒకరిని ఇక్కడ ఉండడానికి వీల్లేదు, మీరు pakistan వెళ్ళిపోండి, భారత్ గూఢాచారిగా వ్యవహ వ్యవహరిస్తున్నారు అంటూ కఠిన నిర్ణయం తీసుకుంది. వారం తిరక్క ముందే మరొక పాక్ అంబాసిడర్ని పంపించేసింది భారత్. దానికి సంబంధించి అనేక కారణాలు చెప్తుంది. ఇరవై నాలుగు గంటల్లోపు భారత్ నుంచి వెళ్ళిపోవాలని డెడ్ లైన్ కూడా విధించింది. తన హోదాకు తగ్గట్టు నడుచుకోకపోవడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కేంద్ర విదేశాంగ బుధ శాఖ అయితే బుధవారం వెల్లడించింది. ఇటీవల మే పదమూడున గూఢాచార్యానికి పాల్పడుతున్న అభియోగంపై ఓ పాక్ అధికారి కేంద్రం బహిష్కరించిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు వారం వ్యవధిలో మరో అధికారిని బహిష్కరించి గురి కావడం గమనార్హం. ఇప్పుడు సదరు అధికారిపై ఎలాంటి అభియోగాలు తీసుకున్నారన్నది మాత్రం విదేశీ వ్యవహారాల శాఖ వెల్లడించలేదు. ఎనిమిది రోజుల వ్యవధిలో రెండోసారి అంటే వారంలోపే మరొక అధికారిని బహిష్కరిస్తూ భారత ఆదేశాలు జారీ చేసింది. దీని వెనుక చాలా పెద్ద కారణాలు ఉన్నాయనే చర్చ కూడా నడుస్తోంది.